రజనీష్ లక్ష్మీ ఆయుర్వేదం. మనం అతి బరువుకి మనం యూట్యూబ్లో, ఫేస్బుక్లో, రీల్స్లో, ఇన్స్టాగ్రామ్లో చెప్పినటువంటివి చిట్కా వాడి వీళ్ళ అమ్మాయి నెల పదిహేను రోజుల్లో నాలుగు కేజీలు బరువు తగ్గిందంట అతి చిన్న చిట్కాతో.
నా పేరు డాక్టర్ సయ్యద్ యూసుఫ్ అండి.
చెప్పండి అండి, మీ అమ్మాయి ఏం వాడింది?
మా అమ్మాయి మేము దీంట్లో యూట్యూబ్లో చూసాము. ప్లస్ తర్వాత మీరు దాంట్లో ఫేస్బుక్లో వచ్చిందని చూసి బరువు తగ్గడానికి బాగా దాదాపు సిక్స్టీ ఫైవ్ సెవెంటీ కేజీ దాని ఉండింది. ఈ మీరు చెప్పిన చిట్కాని త్రికటుకు హండ్రెడ్ గ్రామ్స్, తర్వాత వాము హండ్రెడ్ గ్రామ్స్, జీలకర్ర హండ్రెడ్ గ్రామ్స్, సైంధవనం వన్ హండ్రెడ్ గ్రామ్స్ మొత్తం కలిపి మిక్సీ కొట్టేసి సాయంత్రము ఒక గ్లాసు, ఈవినింగ్ రాత్రి ఒక గ్లాసు మజ్జిగలో కానీ లేదా నీళ్ళల్లో కానీ వాడాం.
జీలకర్ర,
దాదాపు వన్ అండ్ హాఫ్ మంత్లోన నాలుగు మూడు నుండి నాలుగు కేజీల దాకా తగ్గింది. ఇప్పుడు కానీ కంటిన్యూ చేస్తున్నామండి, బాగుంది. అందరికి గుడ్ ఈవినింగ్.
ఓకే, చూశారు కదా, మనం చెప్పేటువంటి చిట్కాలు అతి సులువైనవి, హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు వచ్చాయి. మేము ఏది మనం చెప్పినట్లయినా ప్రతి చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. వీళ్ళకి నిదర్శనం. దీంట్లో వీళ్ళ నాన్నగారు మన దగ్గర పట్టీల ట్రీట్మెంట్ వాడారు, దాని గురించి కూడా చెప్పండి.
తొమ్మిది నెలలు అవుతుందండి, బాగుంది. ఫస్ట్లో కంటిన్యూగా ఒక నాలుగు నెలలు ఐదు నెలలు కంటిన్యూ వాడాడు. తర్వాత తగ్గించుకొని one and half month two months అలా వెళ్తూ ఉన్నాడు. ఇప్పుడు ఎక్కడో కర్నూలులో మిస్ అయింటే మళ్ళీ ఇప్పుడు నేను రాజంపేటకు వచ్చి తీసుకొని వెళ్తున్నాను మా నాన్నగారికి. కానీ ఇప్పుడు.